అందరికీ ప్రైజ్ లార్డ్. సో ఈరోజు మనం బైబిల్లో ఒక వ్యక్తి గురించి డిస్కస్ చేసుకుందాము. ఆ వ్యక్తి అసలు ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైంది, ఆ వ్యక్తి చేసిన 4 అంశాల ప్రార్థన ఎందుకు ఇంత ఆశీర్వాదం ఎందుకుంది, ఓన్లీ చిన్న ప్రార్థన అయినా కానీ చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన, చాలా ఇంపార్టెన్స్ అనమాట. సో మనం బైబిల్లో, మీ దగ్గర బైబిల్స్ ఉంటే ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దినవృత్తాంతాలు 4వ అధ్యాయం 9, 10 ఈ 2 వచనాలు చూడండి. యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతనిని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. వాళ్ళ మదర్ అతనిని వేదనతో కనింది కాబట్టి ఆ వేదనకి ఏం పేరు పెట్టిందంటే యబ్బేజు అనే పేరు పెట్టింది. పాత నిబంధన కాలంలో ఎలా ఉండేవాళ్ళంటే పిల్లల్ని కనేటప్పుడు వాళ్ళకి ముందే పేర్లు పెట్టేస్తారనమాట. కానీ వెంటనే పేర్లు పెట్టేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ యాకోబు అంటే మోసగాడు అని చెప్పి ఇట్లాగనమాట. సో ఆ కాలంలో వాళ్ళ తల్లి కూడా అతను చాలా వేదనలో కనింది కాబట్టి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. మీ బైబిల్లో చూసుకోవచ్చు. యబ్బేజు అంటే కింద ఫుట్ ప్రింట్ దగ్గర వేదన అని ఉంటుంది. ఆ ప్రార్థన, ఆ పేరుకి వేదన అని అర్థం అన్నమాట. 10వ వచనం చూసినట్టయితే, యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేశాను. మీ దగ్గర డైరీ ఉంటే లేదన్నా బుక్ అయినా పేపర్ అయినా ఉంటే ఈ 4 అంశాలు నోట్ చేసుకోండి. నేను ఈ 4 అంశాలే నోట్ చేసుకున్నాను అనమాట. కేవలం నాలుగే నాలుగు అంశాలు నేను అది డైరీలో నోట్ చేశాను. మీకు ఇక్కడ పిక్ అటాచ్ చేశాను చూడండి. ఆ 4 అంశాలు చూడండి. ఈ 4 అంశాలలో ఫస్ట్ది చూస్తున్నారు కదా, నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి అంటే ఆశీర్వదించమనాలి దేవుని, తప్పు లేదు అందులో. మమ్మల్ని బ్లెస్ చేయదేవా అని అడగడంలో తప్పు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం బైబిల్లో యాకోబు గురించి అందరికీ తెలుసు. యాకోబు అసలు ఎంత గొప్పవాడు, ఎంత రిచ్ పర్సనో, ఎంత ఫైనాన్షియల్గా ఎంత గొప్పవాడు, ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలు, ఎంత సంపద ఉంది యాకోబుకి, ఎంత సంతానం ఉంది. అయినా కానీ యాకోబు దేవునితో పెనుగులాడాడు. ఎలాగా, నన్ను బ్లెస్ చేయి దేవుడు, నన్ను బ్లెస్ చేయి, నాకు ఆశీర్వాదం ఇవ్వు, నాకు ఆశీర్వాదం ఇవ్వు అని యాకోబు చాలా పెనుగులాడాడు దేవుడితో. అప్పుడు దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడా లేదా? సో మనం కూడా మనకి ఎంత ఉన్నా కానీ మనం ఎంత గొప్ప వాళ్ళమైనా కానీ మనం ఫస్ట్ నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి అని చెప్పి, నన్ను ఆశీర్వదించు దేవా అని చెప్పి ప్రార్థన చేయాలి. అది ఫస్ట్ అంశం. సెకండ్ ఏంటంటే నా సరిహద్దులను విశాలపరచి. నా సరిహద్దులను విశాలపరిచి అంటే మనం ఏదైనా వర్క్ చేస్తూ ఉండొచ్చు, జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఎక్కడైనా కానీ మన థాట్స్ కానీ మన ఏదైనా కానీ వాటన్నిటిని నా సరిహద్దు అంటే నా బౌండరీస్ అన్నిటినీ బౌండరీస్ పెట్టుకుంటాం మనం కొన్నిటికి, నేను ఎంతవరకే ఉండాలి, ఇలానే ఉండాలి అని చెప్పి కొన్ని బౌండరీస్ పెట్టుకుంటాము. వాటిని విశాలపరిచి అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాబ్లో నువ్వు ఒక పొజిషన్లో ఉన్నావు, ఒక క్యాడర్లో ఉన్నావు, దాన్ని విశాలపరిచి అంటే దానికి ఇంకా పై క్యాడర్ అనమాట. అలాగా దాన్ని విశాలపరిచేలాగా అనమాట. సో అది రెండోది, నా సరిహద్దులను విశాలపరిచి, అది సెకండ్. థర్డ్ ఏంటంటే నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి. మనం ఏ సిచ్యువేషన్లో అయినా దేవునితో నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి అని చెప్పి ప్రార్థన చేయాలి. నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ సిచ్యువేషన్లో ఉన్నా కానీ, ఏ వర్క్ చేస్తున్నా కానీ, నాకు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు అప్పుడు కానీ. కొంతమంది ఉంటారు చీటికి మాటికి గొడవ పడిపోతూ ఉంటారు, వాళ్ళతో ఎలాగా అన్నప్పుడు నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి. ఇంకా మనం ఏదైనా డ్రైవింగ్స్లో కానీ ఇంకా జర్నీస్లో కానీ ఇట్లాగనమాట కొన్ని సిచ్యువేషన్స్లో కష్టాల్లో ఇంకా కన్నీటి బాధల్లో ఇలాగ నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి, నన్ను ఇంకా బలపరచు, ఈ కష్టం ఎదుర్కోవడానికి ఇంకా నాకు శక్తినివ్వు అని చెప్పి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి అని చెప్పి ఇది ప్రార్థించాలి. ఇది మూడోది. ఫోర్త్ వన్ ఏంటంటే నాకు కీడు రాకుండా దానిలో నుంచి తప్పించుము. ఎక్కడ చూస్తామంటే కొత్త నిబంధనలో దేవుడు పరలోక ప్రార్థన చేసినప్పుడు శోధనలో నుండి మమ్మల్ని తప్పించు అని చెప్పి ఉంటుంది పరలోక ప్రార్థనలో. సో అదే ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉందన్నమాట. ఓల్డ్ టెస్ట్మెంట్లో అది ఇది రెండు ఒకటే అనమాట. నాకు కీడు రాకుండా దానిలో నుంచి తప్పించుము. మనకి ఈ కీడు ఎటు నుంచి వచ్చిందో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు. ఇప్పుడు హ్యాపీగా ఉంటాం, తర్వాత సాడ్గా ఉంటాం. ఇప్పుడు సేపు అన్నీ అట్లా ఉండవు, జరగవు కూడా. ఇప్పుడు అన్నీ బాగుంటే తర్వాత అన్నీ అలా ఉండవు అనమాట. సిచ్యువేషన్స్ చాలా చేంజ్ అవుతూ ఉంటాయి. అవి మనకి ముందే గ్రహించలేము అనమాట. అవి ఏంటి మనం ఫ్యూచర్ మనం గ్రహించలేము కాబట్టి దానికోసం మనం ముందే మనము ఈ ప్రార్థన చేయాలి, నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించుము. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్స్ మనం బాగా హెల్తీగా ఉంటాము, తర్వాత చాలా గొప్ప స్టేజ్లో ఉంటాము, తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు కదా, ఏమో తర్వాత మనకి హెల్త్ బాగోకపోవచ్చు, తర్వాత ఫైనాన్షియల్గా తర్వాత డౌన్ అయిపోవచ్చు కదా. సో అది మనకు తెలీదు కాబట్టి మనం హ్యాపీగా ఉన్నప్పుడే మనము అన్నీ బాగా ప్రేయర్ చేసుకోవాలి. మాకు ఫ్యూచర్లో ఇలా ఉండాలి, ఫ్యూచర్లో కీడు రాకూడదు దేవా అని చెప్పి మనం ముందే ప్రేయర్ చేసుకోవాలి. మనం కన్నీటి బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ప్రేయర్ చేసుకుంటాం, అది వేరు. మనం హ్యాపీలో ఉన్నప్పుడు మనం ఎంత ప్రేయర్ చేసుకుంటామో అంత ఫెయిత్ అనమాట, అంత ఫెయిత్ మనకు ఉన్నట్టు. ఇప్పుడు వర్రీస్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎవరైనా ప్రేయర్ చేస్తారు, అప్పుడు విశ్వాసం ఎవరికైనా వచ్చేసిద్ది. కానీ మనము ఒక స్టేజ్లో ఉంటాం చూడండి, హ్యాపీ ఇంకా అన్నీ రిచ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తాం చూసారా, అది దేవుడు చాలా గొప్పగా ఆలకిస్తాడనమాట.
సో అప్పుడు మన ఫెయిత్ బయటపడిపోతుంది. కొంతమంది ఏంటంటే, కొంతమంది చర్చెస్కి వెళ్తారు, ఎప్పుడు క్రిస్మస్ అప్పుడు వెళ్తారు, తర్వాత అప్పుడు మానేస్తారు. మళ్ళీ కొన్ని బాధలు వచ్చినప్పుడు వెళ్తారు, తర్వాత మానేస్తారు. కొంతమంది బాధలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు, తర్వాత మానేస్తారు. అలా అన్నమాట. బాధలు వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు. అలా కాదు, కీడు రాకుండా దానిలోంచి తప్పించి మనం ముందే మన ఒక అడుగు, ఒక స్టెప్ ముందే మనం ఉండి ప్రార్థన చేయాలన్నమాట దాని గురించి. ఇప్పుడు మనం చేసే పనుల్లో మనం ఎంత శ్రద్ధ చూపిస్తాము. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాం అనుకో, దాని గురించి మనం ఎంత ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉంటామంటే, ఓకే అది ఇలా అయిపోవాలి, ఇది అయిపోవాలి, ఫస్ట్ మనం ఇది చేసుకోవాలని చెప్పి ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉంటాము. ఓకే, ఆ పని చేసినప్పుడు నెక్స్ట్ ఈ ప్రాబ్లం వస్తుంది, సో ఆ ప్రాబ్లం రాకుండా మనం ముందే ఈ ప్రాబ్లం సెట్ చేయాలి అని చెప్పి దాని గురించి మనం ప్లాన్ అంతా చేసుకుంటాం కదా. సో అలాగే మన ఫ్యూచర్ గురించి కూడా మనం ప్లాన్ చేసుకొని, ఓకే నాకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ రాకూడదు అంటే మనం దేవుడికి మొరపెట్టాలి. సో నేను ఈ ప్రార్థన చేయాలి, నాకు కీడు రాకుండా దానిలోంచి తప్పించుము అని చెప్పి మనం ముందే ప్రీ ప్లాన్డ్గా మనం ప్రార్థన ఉండాలన్నమాట. సో ఈ 4 అంశాలు చూసారు కదా, చూసారా ఎంత చిన్న ప్రార్థన అయినా కానీ దేవుడు అసలు ఎలా ఆలకించారో. మనము చాలా ప్రార్థన చేస్తూ ఉంటాము, చాలా పెద్ద పెద్ద ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మనం చేసిన ఒక 5 మినిట్స్ ప్రార్థన అయినా, 10 మినిట్స్ ప్రార్థన అయినా కానీ దానిలో మన ఫెయిత్, మన విశ్వాసం, మన కోరిక, మన బలము, ఇవన్నీ కనుక దేవుడు కనుక స్ట్రాంగ్గా ఉంటే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తారనమాట. యబ్బేజు పుట్టినప్పుడు ఎంత వేదనలో పుట్టినా కానీ దేవుడు అతని లైఫ్ ఎండ్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా, చాలా ఆశీర్వదించి, చాలా చాలా హ్యాపీ ఎండింగ్ చేశాడనమాట. మనం పాత నిబంధన చదువుతున్నప్పుడు కొన్ని గ్రంథాల వరకు ఒక ఆది వరకు బాగానే ఉంటుంది. ఇంకా సంఖ్యాకాండం నుంచి రెండో రాజుల వరకు అన్నీ ఇంకా వాళ్ళ పేర్లు మనకి నోటికి రావన్నమాట. వాళ్ళ పేర్లు, ఇంకా వాళ్ళ యుద్ధాలు, ఇంకా కొన్ని వంశావళులు, ఈ వంశావళి అంతా మనకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. మనం చదివే కొంది అది అర్థమవుతూ ఉంటుంది. బైబిల్ ఒక 2-3 టైమ్స్ చదివితే మనకు అది అలవాటైపోతుంది. ఈ ఇన్ని వంశావళులు, ఇన్ని పేర్లలో మనకు గుర్తుండవు అన్నమాట. ఈ పేర్లు, ఈ రాజులు, ఇంకా ఈ యుద్ధాలు, ఇంకా ఈ గొడవలు, ఇవంతా మనకు ఇదంతా మనకు అర్థం కాదు. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఇలా చిన్న చిన్న టాపిక్స్, ఈ యబ్బేజు చూసారా ఎంత చిన్న టాపిక్ అంటే 2 వచనాలే. ఈ చిన్న టాపిక్లో ఎంత పవర్ఫుల్ అంటే ఈ 2 వచనాలు ఎంత పవర్ఫుల్లో చూసారా. ఇంకా లాస్ట్లో ఏమన్నాడు, దేవుడు అతని ప్రార్థన ఆలకించాడంట. సో అతన్ని చాలా బ్లెస్ చేశాడు. ఈ 4 అంశాల గురించి ప్రార్థన. మనం పుట్టేటప్పుడు చాలా కష్టాలు పుట్టుండొచ్చు, కానీ దేవుడు మనకి చాలా ఆశీర్వాదాలతో ఎండ్ చేయొచ్చు. అది మన బిహేవియర్ని బట్టి, మన ప్రార్థనా జీవితం బట్టి, మన విశ్వాసం బట్టి ఉంటుంది. కాబట్టి ఈ యబ్బేజు ప్రార్థన మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. నేను కూడా నన్ను చేసే డైలీ ప్రేయర్స్, డైలీ మార్నింగ్ ప్రేయర్స్లో ఈ ప్రేయర్ని ఇంక్లూడ్ చేసుకోండి. ఒక పేపర్లో అయినా లేకపోతే బుక్లో అయినా ఈ 4 టాపిక్స్ మీరు రాసుకుని రోజు ప్రేయర్ చేసుకుని, నేను నా డైరీలో రోజు రోజు ఇది చూస్తాను, రోజు ప్రేయర్ చేస్తాను దీని గురించి, రోజు నా గురించి నేను ప్రేయర్ చేసుకుంటాను. ఈ 4 అంశాలు పెట్టుకొని సో మీరు కూడా ఈ 4 అంశాలు పెట్టుకుంటే మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుడు మీ ఫెయిత్ని చూస్తాడు. మనం ఒక ముందడుగుగానే మనం అన్నీ మనం గ్రహించుకొని దేవుణ్ణి మనం ప్రార్థనలో ఇలా అడగాలి. సో ఈరోజు మనం బైబిల్లో యబ్బేజు అనే దాని గురించి తెలుసుకున్నాం. సో తర్వాత కుదిరితే నేను న్యూ టెస్ట్మెంట్లో వేరే టాపిక్ మీద నేను వీడియో చేస్తాను, వేరే టాపిక్ మీద నేను చెప్తాను. ఇదైతే మీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. చాలా చిన్న టాపిక్ అనమాట, బాగా అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఏదైనా తప్పులు మాట్లాడినా, ఏదైనా మీకు రాంగ్గా కన్వే అయినా కానీ నన్ను క్షమించండి. సో ఈరోజైతే ఇంతటితో వీడియో అయిపోయింది. అందరికీ ప్రైజ్ లార్డ్.